హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు పచ్చిపిండి ముగ్గులు ఒక నాలుగైదు విధాలుగా వేసుకునే విధానం అయితే ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఆ మార్గశిర లక్ష్మీ వారం కోసం పచ్చిపిండి ముగ్గులు వేసి అమ్మవారిని అయితే పూజించుకుంటాం కదా. లాస్ట్ వరకు చూడండి. మూడో వారం నేను మా ఇంట్లో ఎలా జరుపుకున్నాను అనేది తెలుస్తుంది. పచ్చిపిండి ముగ్గులు ఈజీగా మనం ఎన్ని ముగ్గులైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కనుక వేసుకున్నామంటే ముందుగా బుధవారం మధ్యాహ్నమే ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మనము కడిగేసిన తర్వాత పసుపుని ఇలా అలుకుకోవాలన్నమాట. పసుపు అయినా కానీ జీగరైనా కానీ అలికేసి ఉంచుకొని ఆరిన తర్వాత ఈ బియ్యము ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ముందు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టి ఈ విధంగా లిక్విడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా లిక్విడ్ వచ్చిన దాన్ని హెయిర్ బడ్స్తో ఈ విధంగా ఈజీగా, కొంతమందికి రాదు అనుకుంటారు, రాదు అనకుండా ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. ఒక నాలుగైదు విధాలుగా మీకు ఈజీ ప్రాసెస్ అయితే వీడియో ఉంటుంది. అలానే ముగ్గులు కూడా అందంగా వేసుకోవచ్చు. ఎన్ని ముగ్గులు ఎలా వేసానో, పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఐదు చుక్కలు పెట్టి మూడు చుక్కల వరకు మధ్య చుక్క పెట్టుకున్నాను. హెయిర్ బడ్ ఇలా తీసుకున్న తర్వాత అది లాస్ట్కి కొంచెం చిన్నగా దారంలా వస్తుందన్నమాట. ఆ దారాన్ని ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, నీట్గా అయితే మనకి ముగ్గు అనేది వస్తుంది. పచ్చిగా వేసేటప్పుడు అంత నీట్గా మీకు కనిపించదు, ఆరిన తర్వాత మాత్రం చాలా బాగా వస్తుంది. పచ్చిపిండి ముగ్గులు లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టమండి. తప్పకుండా మార్గశిర మాసంలో అంటే మనం సంక్రాంతి నెల పెట్టేలోపు మనకి ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు మార్గశిర లక్ష్మీ వారంగా భావించి అమ్మవారిని అయితే పూజించుకుంటాము. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, ఇప్పుడు అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. పచ్చిపిండి ముగ్గులతో ఆ ఇల్లంతా శుభ్రం చేసి ఇలా ముగ్గులు మనకి ఇల్లంతా వేస్తే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా హెయిర్ బడ్తో అయితే నేను ఈజీగా వేసుకుంటున్నాను. చలికాలం కదా, ఎక్కువగా వేయలేరు, ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే సాయంత్రం వేసుకోవాలి. సాయంత్రం ఇల్లు కడిగిన తర్వాత మనం నైట్ అయితే వేసుకుంటాం కదా, నైట్ అయ్యేలోపే వేసుకోవాలి. ఈజీగా వేసుకోవడం అయితే ఇలా ఉంటుంది. కొంతమంది క్లాత్తో కూడా వేస్తారు, దూదితో కూడా వేస్తారు. అయితే అవి అందరికీ రావన్నమాట, బ్యాలెన్స్ ఆపలేము, అంటే కారిపోతుంది పిండి. ఇలా హెయిర్ బడ్తో కనుక మనము ఇలా లిక్విడ్ మిక్సీ పట్టుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఈజీగా వేసుకోవచ్చు. రాదు అనుకునే కంట వచ్చే విధంగా మనం ట్రై చేసి ఈ విధంగా వేసుకోవచ్చు. నేనైతే చాలా ముగ్గులు ఇలానే అంత మనం చిన్న చిన్న ట్రిక్కులు చూసి పాటించి వేసుకుంటే మనకి పని ఈజీ అవుతుందన్నమాట.
ఈ విధంగా అయితే వేసుకున్నాను. మీకు చూసిన చూసినప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ ఆరిన తర్వాత నీట్గా అందంగా అయితే కనిపిస్తాయి. లాస్ట్ వరకు చూడండి. నేను ఎన్ని రకాల ఎన్ని దగ్గరలో ముగ్గులు వేశాను, ఎలా వేసుకోవచ్చు, ద్వారానికి ఎలా వేసుకోవచ్చు, గుమ్మం దగ్గర ఎలా వేసుకోవచ్చు అనేది అయితే వీడియో ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుందండి. మనం అవి పాటించుకొని వెళ్ళిపోవాలి అంతే. ఎందుకంటే ఏ సీజన్లో వచ్చే పూజలు, ఏ మాసంలో వచ్చే పూజలు అవి మనం తప్పకుండా పాటించాలి. ఇప్పుడు మార్గశిర మాసంలో చూడండి, ఈ పచ్చిపిండి ముగ్గులు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. అయితే కొంతమందికి ఇలా ద్వారానికి పొన్న పెట్టడం రాదు కదా, క్లాత్తో కూడా రాదు, జారిపోతుంది. ఇలా బంతి పువ్వు తీసుకొని కొంచెం కొంచెం ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి, నీట్గా అయితే వస్తుంది. బంతి పువ్వుతో మనం చేసుకోవచ్చు, ఇంకా నెయిల్ పాలిష్తో వేసుకోవచ్చు. చాలా రకాలుగా మనం నెయిల్ పాలిష్ అయిపోయినవి ఉంటాయి కదా, ఆరిపోయినవి. ఆ ఆరిపోయిన దాన్ని కుంచిలో ఉంటుంది కదా బ్రష్ లాగా, దాంతో కూడా వేసుకోవచ్చు, బంతి పువ్వుతో వేసుకోవచ్చు. మన ఇష్టం, మనం ఎన్నో విధాలుగా వేసుకోవచ్చు. నేను ద్వారం దగ్గర, కడపల దగ్గర, అన్ని దగ్గరలో అయితే ఈ విధంగా ముగ్గులు ఈజీగా వేసుకున్నాను. మామూలుగా చేత్తోనే వెయ్యాలి అంటే రాదండి మనకి, పుల్లతో వేసినా కానీ లేట్ అవుతుందనమాట. ఇలా చిన్న చిన్న ట్రిక్కులు పాటించి మనము పనిని ఈజీ చేసుకోవచ్చు. ఇలా ముగ్గుల్లాగా కూడా వేసుకోవచ్చు, ఇలా ముంచి అంటే డే డెకరేషన్ లాగా చూడండి, ఇలా ఫ్లవర్ ముంచి ఇలా అక్కడక్కడ వేసుకుంటే చూడడానికి అందంగా నీట్గా అయితే కనిపిస్తాయి. ఇల్లంతా మనము ఎంత ముగ్గులు వేస్తే అంతే మంచిదండి. మళ్ళీ గురువారం అంటే బుధవారం సాయంత్రం వేసి గురువారం అయితే పూజ చేసుకుంటాం కదా, శుక్రవారం కడగకంట శనివారం అయితే కడుక్కోవాలి. నాకు తెలిసే విధంగా ఇంకా తెలియని వారికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా మొత్తము ఫ్లవర్తో అయితే నేను ఈజీగా ఒక పది నిమిషాల్లో మొత్తం ముగ్గులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా చేత్తోనే వేయాలంటే కష్టమండి. మళ్ళీ సాయంత్రమే బంతి పూలు కానీ చామంతి పూలు కానీ ద్వారం దగ్గర ఈ విధంగా సైడ్లకి ఇలా పెట్టేసుకోవాలి. పొద్దున్న లేసేసరికి మనకి మన వాకిలి నిండుగా పసుపు కుంకుమతో ముగ్గులతో అలంకరించుకొని అందంగా కనిపెట్టేటట్టు చూసుకోవాలి. నాలుగు గంటలకు లేచి పొద్దున్నే చీకటి అంటే వెలుతురు కాకముందే దీపం పెట్టేసుకోవాలి. వ్రతంలాగా చేసుకోవచ్చు, మామూలుగా ఫొటోస్కి కూడా దండలు పెట్టి మనం చేసుకోవచ్చు. నేను ఫస్ట్ వారం అయితే వ్రతంలా చేశాను, తర్వాత రెండో వారం మూడో వారం మామూలుగానే చేసుకుంటున్నాను. మూడు వారాలు ఎన్ని వారాలు దొరికితే అన్ని వారాలు పచ్చిపింట్లు ముగ్గులు ఈ విధంగా వేసుకొని అమ్మవారిని మనము పూజించుకోవచ్చు. వాకిట్లో అయితే ఈ విధంగా నైట్ వరకు అయితే ఇలా వచ్చాయి. పొద్దున్న కళ్ళు చూడండి ఎంత అందంగా కనిపిస్తాయో. ఇది చూడండి ఆరిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ప్రతి దగ్గర మనం ముగ్గులు వేసుకోవాలి.
గ్యాస్ పొయ్యి దగ్గర వేసుకోవాలి. మనం ఎక్కడ పచ్చిపిండి ముగ్గులు వేస్తే అక్కడే అమ్మవారు అయితే కొలువై ఉంటారని అంటారు. అందుకని రోజు మనము నైటు గ్యాసు క్లీన్ చేసుకుంటాం కదా, చేసిన తర్వాత కూడా మామూలుగా చాక్ పీస్తోనైనా కానీ ముగ్గులు అయితే వేసుకోవాలి. ఈజీగా వేసుకోవచ్చు చూడండి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. మా ఇంట్లో మార్గశిర గురువారం పూజ అయితే ఈ విధంగా జరుపుకున్నాను. నాలుగు గంటలకు లేచి అయితే దీపారాధన అయితే జరిగింది. నాలుగు గంటలు మనము సాయంత్రం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి లేచిన వెంటనే స్నానం అన్నీ అయిన తర్వాత పూజ కార్యక్రమం అయితే చేసుకోవచ్చు. మనకి చీకటి అయ్యేలోపే మనకి పూజ అయితే అయిపోతుంది. పొద్దున్న అయ్యేసరికి అయితే ఈ విధంగా ముగ్గులు అయితే చూడండి తెల్లగా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు దీపాలు అయితే వెలిగించుకున్నాను కదా, వెలిగించిన తర్వాత ఇంట్లో కూడా మామూలుగా సేమియా పాయసం చేసి పానకము, వడపప్పు, అటుకులు ప్రసాదం పెట్టయితే అమ్మవారిని నైవేద్యం పెట్టుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ వారమే వ్రతంలా చేశాను. ఈ వారం మామూలుగానే తాంబూలము, అటుకులు, పెసరపప్పు, పానకము, వడపప్పు, సేమియా పాయసం పెట్టి అమ్మవారిని అయితే పూజించుకున్నాను. అయితే మనము ఫస్ట్ లేవంగానే స్నానం చేసిన తర్వాత రెండు దీపాలు వెలిగించి మనం ప్రసాదం కానీ ఏవైనా చేసుకోవాలి. అంతా అయ్యేంత వరకు అంటే లేట్ అయిపోద్ది, ఇంకా అంత లేట్ మంచిది కాదు. కాబట్టి స్నానం చేసిన వెంటనే కొంచెం కుంకుమ ధరించుకొని దీపాలు వెలిగించి తర్వాత మనము పూజ చేసే పని అంతా చేసుకోవాలి. ప్రసాదం అయిన తర్వాతే పూజ చేసుకోవాలి. రెండే రెండు దీపాలు వెలిగించిన తర్వాత ప్రసాదం రెడీ చేసుకొని తర్వాత పూజ కార్యక్రమం చేసుకోవాలి. చూసారు కదా, మా ఇంట్లో గురువారము మార్గశిర గురువారం పూజా విధానము మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. పూజ విధానం అయితే మామూలుగా పసుపు గణపతి గౌరీ లక్ష్మీదేవిని చేసి పూజించుకున్నాను. ఎక్కడ ఫొటోస్ అక్కడే ఉంచి దండలు వేసుకొని అమ్మవారిని అయితే ఈ విధంగా మా ఇంట్లో మార్గశిర మూడో గురువారం అయితే ఇలా జరుపుకున్నానండి. అమ్మవారి దండలు ఎన్ని ఉంటే అన్నీ కొంచెం కొంచెం పూలు తెచ్చి అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.